వరంగల్లో శ్రీ జగన్నాథ రథయాత్ర. వరంగల్ మహానగరంలో జూలై 15 సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు ఇస్కాన్ వరంగల్ ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథుడి రథయాత్ర కలదు. ఈ యాత్రలో పాల్గొని జగన్నాథుని కృపకు పాత్రులు కాగలరని ISKCON temple coordinator Dameshwara Dharmendra Das, Bhuvanahari రామదాసులు తెలిపారు. Dameshwara Dharmendra Das, ISKCON temple Warangal temple coordinator మరియు భువన హరిరామదాస్, ఇస్కాన్ వరంగల్ టెంపుల్ మాట్లాడుతూ, హనుమకొండలోని పబ్లిక్ గార్డెన్ నుండి యాత్ర ప్రారంభమై చౌరస్తా, Mulugu road, MGM hospital, Pocham Maidan మీదుగా వెళ్ళి తిరిగి ములుగు రోడ్డులోని వెంకటేశ్వర గార్డెన్కి చేరుకొని అక్కడ అతిథుల ప్రాంగణంలో ప్రసంగాలు, ప్రసాద వితరణ ఉంటుందని తెలిపారు. ఈ రథయాత్రలో ట్రైసిటీ ప్రజలు పాల్గొనాలని, ఇస్కాన్ భక్తులతో పాటు జగన్నాథుని కృప కోసం ఎదురుచూసే భక్తులందరికీ ఇది మంచి సువర్ణ అవకాశం అని, ఈ యాత్రలో పాల్గొని దర్శించుకున్న ప్రసాదాలు స్వీకరించి జగన్నాథం ప్రభు ఆశీస్సులు ఉంటాయని తెలిపారు. రథయాత్రలు భక్తులకు మంచినీళ్లు, ప్రసాదాలు అందిస్తాయని తెలియజేశారు.
రథయాత్ర ఫెస్టివల్ అనేది చాలా స్పెషల్ ఫెస్టివల్. ఎందుకు అంటే సాక్షాత్తుగా ఇక్కడ జగన్నాథుడు యొక్క అతని యొక్క బలదేవుడు, అంతేకాకుండా సుభద్రమై సుదర్శన్ వారి యొక్క బృందంతోనే వస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వాళ్ళు వచ్చి ఈ యొక్క భగవంతుని యొక్క ఈ యొక్క ఒక మంచి అవకాశము. జనరల్గా ఇది భగవంతుడు చాలామంది రాలేకపోతూ ఉంటారు టెంపుల్కి. బట్ జగన్నాథ్ యొక్క కృప ఏంటంటే అతని యొక్క కృప చాలా గొప్పది. ఎంత గొప్పది అంటే సో అతనే దర్శనం ఇవ్వడానికి అతను బయటికి వస్తున్నాడు అన్నమాట నగరవాసులందరికీ కూడా. సో ఇక్కడ చాలామంది భక్తులు కూడా మనం చూసినట్లయితే చాలామంది లాస్ట్ 1 వీక్ తర్వాత 15 డేస్ నుంచి వాళ్ళు భగవంతునికి ఎంతో ప్రేమపూర్వకంగా ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళు సేవలు చేస్తూ వస్తున్నారు. అంతేకాకుండా రేపు కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు భగవంతుని చూడడము, ఈవెన్ జగన్నాథుడు వస్తున్నాడంటే ఎవరైనా కనుక చూశారు అంటే వాళ్ళకి ఎంతో ఆధ్యాత్మిక సుకృతి అనేది కలుగుతుంది. సో ఆ రథం లాగినా కూడా, భగవంతుని చూసినా కూడా, దాంట్లో ప్రసాదం తీసుకున్నా కూడా ఏదో ఒక విధంగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో కనుక వాళ్ళు మనం పార్టిసిపేట్ చేసినట్లయితే చాలా చాలా ఆధ్యాత్మిక సుకృతి అనేది కలుగుతుంది. సో అది సాక్షాత్తుగా భగవంతుడే వచ్చి ఆ యొక్క సుకృతిని అందరికీ పంచడానికి ఆ యొక్క ఆయన యొక్క కృపని, ఆయన యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరికి పంచడానికి ఆయన బయటికి వస్తున్నారు. సో కాబట్టి భగవంతుడే సాక్షాత్తుగా వస్తున్నాడు కాబట్టి మనం ఎంత ఉత్సాహంగా ఉండాలి. సో కాబట్టి ఈ యొక్క ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి అది. సో నగరవాసులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని అందరూ ఉత్సాహంగా సంతోషంతో వచ్చి భగవంతుని యొక్క దర్శనము, అతని యొక్క కృపకు పాత్రలు అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
మీ పేరు? మీ పేరు? మీ పేరు చెప్పండి.
నా పేరు దామేశ్వర ధర్మేంద్ర దాస్. ఇక్కడ నేను కోఆర్డినేటర్గా సర్వీస్ చేస్తున్నాను.